ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. వీడియోని ఎండింగ్ వరకు చూడకపోతే మాత్రం మీరు చాలా నష్టపోతారు. ఇప్పుడే జాగ్రత్త పడండి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి ఆ కల్లోలం ఏంటి, అలాగే ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, అయితే మీకు పొంచి ఉన్నటువంటి సమస్యల నుండి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా బయటపడగలుగుతారు. ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వం చూస్తే కనుక జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అలాగే ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా వీరు రాణించే అవకాశాలు ఉంటాయి. మేధస్సుతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అంటే అతి కొద్ది రోజుల్లో పెద్ద కల్లోలం జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మూడు అతిపెద్ద సంఘటనలు మీ యొక్క జీవితంలో జరిగే సూచన అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు ఎంతో కాలంగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు కొంత మానసిక క్షోభకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అంటే మీరు ఏదైతే చేద్దాం అంటారో అది చేయకూడదని వారు మీకు సలహా ఇవ్వటం కావచ్చు, గట్టిగా వారించడం కావచ్చు చేస్తారు. అయితే ముఖ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఇటువంటి వ్యక్తులు ఉండొచ్చు, లేకపోతే కనుక మీ యొక్క సన్నిహితుల్లో కూడా, బంధువుల్లో కూడా ఇటువంటి వ్యక్తులు ఉండొచ్చు. మీరు చెయ్యాలి అనుకున్న పని జరగకుండా వారు ఆపుతారు. ఈ విధంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగుదలకి లోనయ్యే పరిస్థితులు ఉంటాయి. అది మీ యొక్క ఆరోగ్యంపై కూడా ఎక్కువగా ప్రభావాన్ని చూపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అంటే తులారాశికి చెందినటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కొంత మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కల్లోలం ఏర్పడబోతుంది. అంటే ఈ విధంగా మీ మధ్య జరిగే గొడవలు ఏవైతే ఉన్నాయో మానసికంగా మిమ్మల్ని ఎంతగానో కృంగుదలకి గురి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా వాదన జరుగుతుంటే కనుక, అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి ఏదైనా వాదిస్తున్నట్లయితే దాన్ని మధ్యలో కట్ చేయటానికి ప్రయత్నం చేయండి. ఇరువురి మధ్య వాదన కాస్త మీ మధ్య గొడవకు దారితీసే పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా గొడవ జరిగితే మాత్రం మీరిద్దరూ కూడా మానసికంగా ఎంతగానో కృంగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఆ దూరం కాస్త పెరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ పెద్దలను ఒప్పించడానికి ఈ సమయంలో ప్రయత్నం చేసే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఇక మూడవ అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే కనుక ముఖ్యంగా ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల మీరు కొంత ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీపైన చెడు ప్రచారం జరగటం కానీ కొన్ని నిందలు, ఆరోపణలు మీపైన వారి వల్ల మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో అటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీపైన కొన్ని ఆరోపణలైతే చేయబోతున్నారు. ఆ యొక్క ఆరోపణలు ఏవైతే ఉన్నాయో మీరు చెయ్యని తప్పుకు నలుగురిలో అవమానపడాల్సినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. ఈ కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగుదలకి లోనయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా ఈ మూడు సంఘటనల కారణంగా తులారాశి వారి యొక్క జీవితంలో పెద్ద కల్లోలం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే జాగ్రత్త పడండి. ఏ సమస్యకి పరిష్కారం ఏ విధంగా అన్వేషించాలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పరిస్థితులకు అనుకూలంగా మీ యొక్క జీవితాన్ని మలుచుకోవటానికి సిద్ధపడండి. అప్పుడే ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ వాటిని అధిగమించగలుగుతారు. వాటి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి అశుభాలు జరగకుండా మీరు కాపాడుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా అల్లకల్లోలం సృష్టించే మూడు సంఘటనలు ఉన్నప్పటికీ మిగిలిన అంశాలు మాత్రం చాలా మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.